సాంస్కృత సారైర్మన్ మన అందరూ అభిమానం ఒక గద్దలన్నకి ఆశయాలను గద్దలన్న గారి ఆశయాలను దయచేసి అందరూ కూర్చోండి అక్కగారి యొక్క ఉపన్యాసం మనం వినేయాలి ముందుగా అక్కగారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది అభినందన సభ తర్వాత అక్కగారి స్పీచ్ కోసం మనందరం వెయిట్ చేద్దాం దయచేసి అందరు కూడా కొంత క్రమశిక్షణతో ఉందాం దయచేసి అందరు కింద మన పోషన్ గారు ఇలాంటి కార్యక్రమ సభాధ్యక్షులు అన్న గారు ముందుకు రావాలని కోరుతున్నాం బుద్ధు రామన్న గారు వరాల గారు వాళ్ళ అన్నగారు ಇಕ್ಕ <IX sa beginning> <of> <mundialALLY> మా చిన్న కోరిక కళాకారులను దృష్టి పెట్టుకుని మెరుగైన అంటే డాక్టర్ గారు చెప్పారు

ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పేద కళాకారులను గుర్తించి ఆదుకుంటారు తెలంగాణ ఏర్పడడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కళాకారులందరికీ ఉత్తేజపరుస్తూ ఈ తెలంగాణ రావడానికి మరి ప్రముఖ నాయకుడు గాయకుడు మరియు ఉద్యమకారులైనటువంటి అన్నా గద్దనన్న గారి యొక్క కూతురు మరి తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల కళాకారుల ఉద్యమకారుల కోరిక నెరవేర్చడానికి మన అదృష్టంగా అక్కడ మరి రోజు చైర్మన్ కావడం మన అందరూ కూడా అదృష్టంగా భావించవలసిన అవసరం ఉంది తప్పకుండా కళాకారులందరికీ ఎప్పటికీ అక్క తోడుగా ఉంది మనం కోరినటువంటి కోరికలు తప్పకుండా నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంకా కళాకారులందరూ కూడా కలగడంతో వేసుకుంటాం ఇక్కడికి ఎంతో దూరం నుంచి మీ బిడ్డను దీవించడానికి వచ్చిన మీ మీ వచ్చిన నా ముందు కూసిన ప్రతి ఒక్క కళాకారులకు అక్కలకు అన్నలకు పెద్దలకు అట్లాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క ఉద్యమకారులకు ప్రతి ఒక్క కళాకారుడికి మీ చెల్లె మీ బిడ్డ తరఫున పాదాభి వందనాలు వేదికను అందరినీ కలుపుకొని మరొకసారి మనకు అవకాశం వచ్చింది మరొకసారి మన తెలంగాణని పునర్నిర్వహించుకోవడానికి మనకు ఒక అవకాశం వచ్చింది మరొకసారి మనం ఉద్యమిస్తాం మరొకసారి మనం అందరం తెలంగాణ కోసం సాధన కోసం అందరం ఒక తాటికొచ్చి ఒక మాటతోని ఒక పాటతోని తెలంగాణ ఎలా సాధించుకున్నామో మరొకసారి తెలంగాణ పునర్నిర్మాణానికి సాధించుకున్నామని పిలుపు మన చీమ శ్రీనివాసన్న ఇవ్వగానే మీరందరు వచ్చినందుకు నేను బంధనాలు తెలుపుకుంటున్నాను అట్లాగే మీ కూడా బంధనాలు శ్రీనివాసన్న ఎందుకంటే నేను గత తొమ్మిది నెలలుగా అన్నని చూస్తున్నాను అన్నతో పాటు పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యమకారుని చూస్తున్నాను వాళ్ళు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా చాలా నిజాయితీగా మన మన కళాకారులకు మన ఉద్యమకారులకు ఎవరైతే జీవితాన్ని అర్పించారు ఇంత ముందు జీవితమే లేదు వాళ్ళకి ఇంకా ఏదో బతుకుతున్నామంటే బతుకుతున్నాము అని వాళ్ళందరినీ దగ్గరకు తీసి మరొకసారి మనకు ఒక అవకాశం వచ్చింది మనము మన హక్కుల్ని సాధించుకునే బా బాటలో పోదామని అన్న చాలా కష్టంగా నిజాయితీగా ప్రయత్నిస్తున్నారు దాంట్లో భాగంగానే నన్ను ముందు కూడా ఒకసారి ఉద్యమకారుల మీటింగ్ అయినప్పుడు వచ్చాను ఇప్పుడు ఒక బాధ్యత తీసుకొని ఇక్కడికి వచ్చాను ఆ బాధ్యత ఏంటంటే ైర్ పర్సన్గా తెలంగాణ సంస్కృతిగా సారథిగా సో ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ అన్న గారికి బట్టి అన్న గారికి తెలంగాణ ప్రభుత్వాన్ని మంత్రివర్కి అందరికీ నేను మన ఉద్యమకారుల తరఫున కళాకారుల తరఫున నేను కృతజ్ఞత తెలుపు చేసుకుంటున్నాను ఎందుకు అంటే నేను చదువుకుంది వేరు అంటే నేను దద్దరిన బిడ్డగా కలమ్మ తల్లి కడుపుల పుట్టిన బిడ్డగా ఒక ఉద్యమకారు బిడ్డగా చిన్నప్పటి నుంచి మీలాగే నేను రెండు నా రెండు ఉన్నప్పుడే నాకు గోసి గొంగడి గజ్జలు కట్టి ఉమ్మడి తెలంగాణ అంతా దింపేశాం సో ఉద్యమాల గురించి ఉద్యమాల్లో భాగంగా ముంగట నిలబడి కొట్లాడకపోయినా వెనకాల వెనకల కూరసిచ్చుకుంటూ ఉన్నాము వెనకాల కట్టలు పట్టుకొని వస్తూ ఉన్నాము వెనకాల జెండాలు పట్టుకొని వచ్చాము చిన్నపిల్లలుగా పెద్దగా అయ్యంత వారికి తెలంగాణ ఉద్యమంలో కూడా బెరకలే ఉన్నాం గద్దరన్న చనిపోయిన తర్వాతనే ముందుకు రావడం జరిగింది మేము నేను చదువుకుంది ఎంబీఏ పిహెచ్డి ఉస్మాని యూనివర్సిటీ నుంచి అట్లాగే నెట్ క్వాలిఫైయర్ హైయెస్ట్ ఎడ్యుకేషన్ అది అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్కూల్ లీడర్షిప్ మేనేజ్మెంట్ చేశాను ఇక్కడ ఎలక్షన్స్ లో పోటీ చేసి ఓడిపోయాక కూడా నేను ఓడిపోలేదు మన రాజ్యం గెలిచింది రాజు గెలిచింది అనే ఆయన బిడ్డను పొట్టుకో గెలుపు గెలిపించుకోవాలని అనుకోలేదు అన్ని ప్రజల్ని గెలిపించుకోవాలనుకున్నాడు ఆయన నిరంకుశిత పాలల్ని ఓడించాలనుకున్నాడు ఆయన మరొక్కసారి తెలంగాణని పునర్నిర్మించుకోవాలని కోరుకున్నాడు ఆ భాగంలో గెలుపు గెలిచిందని నేను అనుకున్నాను అదే ఓడిపోయినా సరే మన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం గౌరవించి నాకు ఈ అవకాశం ప్రజల్లో ఉండే అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను వెన్నెలమ్మకు కళా ఎందుకు చైర్పర్సన్ ఇచ్చారు నేను కూడా ఇస్తాను ఎందుకు ఇచ్చారంటే గద్దలన్న చనిపోగానే ముందుగా గుండె బగిలింది కళాకారులు ఉద్యమకారులు మాత్రమే వాళ్ళకు మరొకసారి ఆ కళాకారులకు ఉద్యమకారులకు గుండె ధైర్యం ఇవ్వడానికి మేమున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి మేమున్నాము మేము గుర్తించాము మీలో భాగం మేము కూడా మీ కష్టాలు తెలుసు కన్నీళ్లు తెలుసు మాకు అమరుల త్యాగల కుటుంబాల గురించి తెలుసు రక్తం చిందించిన భూమి గురించి తెలుసు మేము గౌరవిస్తాం అని మొదటి గౌరవము గద్దలన్నకిస్తూ అట్లాగే గద్దలన్నకిస్తే అందరికి ఇచ్చినట్టే అనే ఉద్దేశంతో ఆయన బిడ్డగా తీసుకొచ్చి నన్ను సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా చేశాను సో నాకంటే ఎక్కువ మన ప్రభుత్వానికి రేవంత్ అన్న గారికి తెలుసు మన కష్టాలు మన కన్నీలు మన ఎలా బతుకుతున్నామో తెలుసు మన కోసం ఏమి చేయాలని కూడా తెలుసు మొన్న మన తెలంగాణ దినోత్సవం రోజు తొమ్మిది మంది ఉద్యమకారులు ఎవరైతే తమ జీవితాలను త్యాగం చేసారో వాళ్ళని గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది అంటే వాళ్ళని పురస్కరించుకుంటామన్నారు అంటే ఇక్కడ ఓ మూడు వందల గజాలో కోటి రూపాయలు అన్నది ముఖ్యం కాదు ఒక మనిషిని గుర్తించడం అనేది ముఖ్యం మనం గుర్తు కోసం మన వ్యక్తిత్వాన్ని కోసమే కదా మనం కొట్లాట సో మనని ఒక బండి యాదగిరినని గూడు అంజే అని అట్లాగే మన యాదయ్యని అట్లాగే గద్దరనని సుద్దాల హనుమంతి గారిని గుర్తు చేసుకుంటూ సుద్దాల అశోకన్నకి మన మన జయరాజన్న గారికి గోరెడ్డి వెంకన్న గారికి పాషమి యాదగిరి అన్న గారికి అందిశ్రీ గారికి వీళ్ళందరూ ఏంటంటే తొలిదశ మణిదశ వాళ్ళ పాటతో వాళ్ళ ఆటతో వాళ్ళ జీవితాలను త్యాగం చేసి దెబ్బలు తిని మనల్ని నడిపించిన రథ సాధులు కాబట్టి మొదటిగా వాళ్ళని గుర్తిస్తున్నాం గత గత యాభై ఏళ్ళగా నలభై ఏళ్ళగా వాళ్ళని ఎవరు గుర్తించలేదు తెలంగాణ వచ్చినాక కూడా వాళ్ళు ఎక్కడుండ్రో సామాన్య ప్రజలకు తెలియదు ఇప్పుడు తెలిసింది వాళ్ళని గుర్తించినందుకు మొదటిగా వాళ్ళని గుర్తించానంటే గుర్తించామంటే రానున్న తరంలో ఒక్కొక్కరిని గుర్తించు గుర్తించి వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి వాళ్ళకు ఉపాధి కల్పన చేయాలి వాళ్ళకి ఏమైనా దారి చూపెట్టాలి వాళ్ళ ఇల్లు నిలబెట్టాలా వాళ్ళ ఇల్లు అంటే మన ఇల్లే తెలంగాణలో ప్రతి మనదే తెలంగాణ ప్రతి ఇల్లు మనలే ప్రతి ఇంటిలో ఒక దీపం వెలిగించాలి ప్రతి ఇంటిలో మనకు ఆశను వెలిగించాలి ఒక నిజాయితీ స్ఫూర్తితో నడుస్తున్నారు మన రేవంత్ అన్న గారు మన ప్రభుత్వం అందులో భాగంగానే నాకు ఈ అవకాశం ఇవ్వగానే నేను కూడా నిజాయితీగా మీ ముందు తెలియజేస్తున్నాను మీ బిడ్డగా నేను ఈ గొంగడేసుకొని తిరుగుతున్నాను దేనికోసం ఈ గొంగడే స్టైల్ కోసం కాదు ఈ గొంగడు వేసుకొని తిరుగుతున్న మొదటిగా నాకు ఎలక్షన్స్ సీట్ రాగానే ఎలక్షన్స్ మొత్తం తినేటప్పుడు గొంగడేసుకొని తిరుగుతున్నాయి ఎందుకంటే నా అస్తిత్వమే ఇది నా మూల కణాలే ఇది నేను ఎందుకు వచ్చాను ముందుకంటే ఇది నన్ను ప్రతి నిమిషం గుర్తు చేయాలి నా సొంత ఆశ ఆశలు ఏమి లేవు కోరికలు ఏమి లేవు వెనుకల బిజినెస్ లేవు జమ చేసుకోవడానికి బిజినెస్ వెలుచుకోవడానికి ఒకటే ఒకటి కోరికతో వచ్చిన గద్దరన్నా వదిలిపెట్టిపోయిన ఆశయాన్ని గద్దరన్నా చాలా బాధలో నా కళాకారులను నా ఉద్యమకారులు నా బిడ్డలు నా రానున్న తరాలు ఏమైపోతారు వాళ్ళ కోసం నేను మళ్ళొకసారి గుండె ఆపరేషన్ చేసుకొని వచ్చి వాళ్ళకు నిలబడి నేను బెడ్ మీద ఉన్నా సరే నా కాలు చేయిలు పని చేయకపోయినా సరే నా గొంతు నా గుండె నా బుర్ర పని చేస్తుందంట బిడ్డ నేను ఇక్కడ నుంచి ఆ బెడ్ మీద నుంచి మరొక్కసారి తెలంగాణ నుంచి స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలు పెట్టపోతా అన్నాడు ఆ ఉద్యమే భారత రాజ్యాంగాన్ని రక్షించే ఉద్యమం ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టి భారతదేశమంతా వ్యాపిస్తానని తన చివరి కోరికని ముందుకు తీసుకుపోయడానికి వచ్చాను తప్ప ఇంకొక స్వార్థం అంటూ లేదు మరొక మరొక అంశాన్ని కూడా ఆయన చెప్పాడు నిశ్శబ్ద విప్లవం నిశ్శబ్ద విప్లవం ఏంటంటే ఓటు హక్కు మన కష్టాలు తెలిసిన వారు మన రెక్కల కష్టాలు తెలిసిన వారు మన కన్నీళ్లు తెలిసిన వారు మన రెత్ రక్తపు చుక్క విలువ తెలిసిన వాళ్ళే ఆ పాలనలో ఆ కుర్చీలో కూర్చుంటే మనం దూరం నుంచి వస్తుంటే అరే మన ఊరని వచ్చిండు జరగా తీసుకురాని వచ్చి మనం దగ్గర తీసుకొని ఇంత మంచిది లేని చెప్తారు ఆ విలువలు తెలిసిన వాళ్ళే పాలనలో ఉంటే తప్ప మన కష్టాలు కన్నీలు మన ఆకలి కేకలు తీరు అనే చాలా గట్టి నమ్మకంతో నిశబ్ద విప్లవాన్ని మొదలు అన్నారు సో ఖచ్చితంగా గద్దరన్న ఆశయమేన ఆశయము ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ అడుగులో అడుగై నేను మీతో కలిసి నడుస్తానని చెప్తున్నాను అట్లాగే ఈ సాంస్కృతిక సారథులో ఉద్యోగం నుంచి మాట వచ్చినప్పుడు వాళ్ళు మనోలే వీళ్ళు మనోలే వాళ్ళని తీయలే మనం వాళ్ళతో పని చేపించుకుంటాం వాళ్ళతో కలిసి పని చేద్దాం అట్లాగే రానున్న తరుణంలో రేవంత్ అన్న గారు మేనిఫెస్టోలో రేవంత్ అన్న గారు చెప్పారట అది నేను ఇంకా చూసుకోలేదు ఖచ్చితంగా మన కళాకారులకు ఉద్యమకారులకు చోటు కల్పిస్తానని కల్పిస్తానని చెప్పినందుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొటిగా తను చేసుకుంటూ పోతున్నారు పదేళ్ళ చెత్తని దులుపుకుంటూ సదురుకుంటూ సగబెట్టుకోవడానికి టైం అవుతూ ఉన్నది సో ఆ దాంట్లో భాగంగానే ఎప్పుడైతే మనకు క్యాబినెట్ నుంచి ఉద్యోగ అవకాశాలు కళాశాధి నుంచి ఇవ్వబడతాయని అనౌన్స్ అయితే తప్పకుండా ప్రతి ఒక్క కళాకారుడు పేద కళాకారుడు గుర్తించి ఎవరైతే తమ జీవితాలను తెలంగాణ కోసము త్యాగం చేసిన జీవిత కళాకారులను గుర్తించి వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు ఇంకో చిన్న మాట చెప్పానంటే ఊరికే రాలేదు వెన్నలమ్మ ఇడికి గద్దరన్న బిడ్డ అని ఏమి ఇవ్వలేదు గద్దరన్న బిడ్డ కూడా పరీక్షలు పాస్ అయ్యి పాస్ అయ్యి పాస్ అయ్యి ఈ వచ్చిన ఎవరైనా పరీక్ష పాస్ కావాల్సిందే పరీక్ష పాస్ అయితేనే విలువ ఉంటుంది పరీక్ష పాస్ అయితేనే ధైర్యం ఉంటుంది పరీక్ష పాస్ అయితే పాస్ అయితేనే ఏదన్నా ఎదురించే శక్తి ఉంటుంది సో ఖచ్చితంగా నేను పరీక్ష మొన్న పరీక్ష పెట్టకుండా తీసుకున్నారని ఒకటి మనం పరీక్ష పెడతాము మనం పర్సనల్ పోయి వాళ్ళ ఊళ్ళో చూస్తుంటాము వాళ్ళని అడుగుతాము అడిగిన తర్వాత ఒక న్యాయబద్ధకమైన ప్రొసీజర్లో మనం ఎగ్జామ్స్ పెట్టి ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసి తీసుకుంటాం దానికి నేను ఉద్యమం ఉన్న కూడా మన కళాకారుల ఉద్యమ కళాకారుల పాటల పల్లికలు అదే చెప్పాను ఇప్పుడు మనం ఆల్రెడీ మన దగ్గర అంతా లిస్ట్ ఉంటుంది ఇప్పుడు అన్న శ్రీనివాస్ అన్న మీరు ఇప్పటి నుంచి ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి దాంట్లో మొదటిగా స్త్రీలకు ఒక అవకాశం ఇవ్వండి ఎందుకంటే నేను కూడా స్త్రీనే కాబట్టి నా కూడా కష్టాలు ఉన్నాయి నేను కూడా ఇప్పుడు పొద్దుంత మాట్లాడినా మళ్ళీ ఇంటికి ఏం చేయాలి పోతే పోతే నేను కాల్ చేతులు గడుపుంటా ఇది అక్కడ పెడతా అది ఇక్కడ పెడతా వంట ఏం చేసింది చూస్తా అది తీసి ఫ్రిజ్లో పెడతా ఎంత తింటా పొద్దున్న లేచి కూరగాయలు రెడీ చేసుకోవాలి అది రెడీ చేసుకోవాలి పిల్లలకు ట్యూషన్ అయిందా లేదా బుక్కులు చెక్ చేసుకోవాలి ఇస్త్ర బట్టలు రెడీ ఉన్నాయా లేవా పొద్దుగా మీరందరూ అన్నలు అమ్మలు అందరూ కొంచెం ఏడు గంటలకు లేస్తే మేము ఐదు గంటలకే అవలసి వస్తారు మీకంటే ఒక గంట ఎక్కువ పని చేస్తాం కాబట్టి మొదటిగా మన అక్కలకు అమ్మలకు అవకాశం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ఇప్పుడే కోరుతున్నాను స్త్రీ శక్తి శక్తి మించిందంటూ ఏమీ ఏమి లేదు అనేది నేను కూడా నమ్ముతున్నాను అట్లానే మీరు తక్కువ చేసింది కాదు స్త్రీ పురుషులు కలిస్తేనే ఏదైనా సాధిస్తాం అదే జీవితం సో అట్లాగే ఎవరైతే తమ జీవితాన్ని అంకితం చేశారు వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తాం దీంట్లో ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంది ఏజ్ ఫ్యాక్టర్లో పెద్దవాళ్ళని తీసుకొని మనం పల్లె పల్లె తిప్పడం చాలా కష్టమవుతుంది కాబట్టి వాళ్ళని ఎక్కడ ప్లేస్ చేద్దాం అనేది కూడా మనం ఆలోచిద్దాం వాళ్ళం ప్లేస్ చేయకపోతే ఇంకా ఉద్యమ కళాకారు నుంచి మనం ఇంకేదైనా ప్రతిపాదన అంటే జీవన ఉపాధి ఒక చిన్న దుకాణం పెట్టుకుంటాం ఒక చిన్న కొట్టు పెట్టుకుంటాం ఒక చిన్న ఛాయ్ దుకాణం పెట్టుకుంటాం అనేది ఏమన్నా ఇంకేమన్నా మనం చేయగలుగుతామా చేయగలుగుతామో అది మీరు ఒక ఒక ప్రణాళిక బద్దకంగా ఒక ప్రాజెక్ట్ రూపట తయారు చేస్తే దాన్ని మీతో పాటు నేను కూడా మన సారథి తరఫున మీ చెల్లె తరఫున మన ప్రభుత్వాన్ని విన్నపించుకుందాము ఆయనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్నగా ఒకటి ఒకటి కూడా మనం చేసుకుంటూ పోదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను అట్లాగే మీ అందరికీ మీ చెల్లె ఆశయం కూడా తెలిసి ఉండాలి అది గద్దరన్న పాట రూపంలోనే గద్దరన్న కులానికో మతానికో వర్గానికో ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు గద్దరన్న ఎక్కడైతే అణిచివేతుంటుందో తిరుగుబాటు గీతమయ్యాడు నేను బిడ్డగా కూడా ఆయన గొంతుని నా సొంత గీతం ఏమీ లేదు గద్దరన్న గొంతే మీ తరఫున నిలబడతాను ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను అదే పాట రూపంలో చివరిగా ఒక పాట పాడి మీ అందరికి సెలవు తీసుకుంటాను అంటే మీతో ఉండాలని కాదు నేను ఈ అభినంద సభనులు తర్వాత సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలు అన్నీ మానేసాం ఎందుకంటే ఫస్ట్ మనం పని చేయాలి కదా పని చేయకుండా అన్ని సభలు తిరుగుతుంటున్న పని కాదు కానీ నన్ను కళాకారులు ఉద్యమకారులు పిలవగానే కాదని అన్నీ అడ్జస్ట్ చేసుకొని వస్తున్నాను వస్తున్నాను అందుకే అంటే మీ వెన్నలమ్మ విజన్ ఏమి తెలియదు వెన్నలమ్మ ఎందుకు వచ్చింది ఎందుకోసం పని చేస్తుంది అని మీ అందరికీ జవాబిస్తూ ఈ పాట రూపంలో మీకు పాడుతూ ముగించాలనుకుంటున్నాను అన్న